జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేషరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులు ఈ ఏడాది వృత్తిపరమైన ఆర్థిక జీవితంలో అనేక మార్పులు చూస్తారు. వృత్తిలో, వ్యాపారంలో గతంలో కంటే ఇప్పుడు అనేక పెను మార్పులు కనిపించబోతున్నాయి. దీనివల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. ఊహించని పరిణామాలు, ఎంతో ఇష్టంగా ఉండేవారు కూడా మీకు దూరమైపోవచ్చు. మానసిక సంఘర్షణ తొలి ఆరు నెలలు మీకు కనిపిస్తోంది. మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ప్రారంభంలో మీ రాశిలో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కొన్ని కనిపిస్తున్నాయి. మార్చి వరకు మీకు అన్ని విషయాల్లో అనుకూల సమయంగా కనిపిస్తోంది. మీరు చేసే పనిలో కీర్తిని కూడా పొందుతూ ఉంటారు. ప్రమోషన్ల కాలం కూడా కనిపిస్తోంది. ఇక ప్రేమ జాతకం చూసినట్లయితే రాబోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు అనుకున్న విషయంలో కొన్నిటిని తలకిందులయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు మీ ప్రేమను ఒప్పుకోరు, వివాహానికి అనుమతి ఇవ్వరు, ఇంటి నుంచి వెళ్ళిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రేమ విషయంలో మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఇబ్బందులే కనిపిస్తున్నాయి. ఒకవేళ కాదని వివాహం చేసుకున్నా ప్రేమికులు కలిసి ఉండలేరు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. అనుకున్నవి అనుకున్నట్టు జరగవు. ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా మారవచ్చు. నష్టాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే పెళ్ళైన తర్వాత కొంతకాలానికి విభేదాలు వచ్చి విడిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ప్రేమ జాతకం ప్రకారం చూస్తే తల్లిదండ్రులు అనుమతితో పెళ్లి జరిగితే మాత్రం ఇలాంటి ఇబ్బందులు వచ్చినా తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ ఉంటుంది. వివాదాలు పెద్దలు పరిష్కరిస్తారు. ఇక మీ కెరీర్ విషయానికి వస్తే ఈ ఏడాది కొంతవరకు చాలా అద్భుతంగా కనిపిస్తోంది. సంవత్సరం ప్రారంభం నుంచి పదకొండవ ఇంట శని ఉండడం వల్ల మీ కెరీర్లో స్థిరత్వం అయితే కనిపిస్తోంది. మీరు పడ్డ కృషికి అంకితభావంతో పనిచేయడం వల్ల సీనియర్ అధికారుల నుంచి మీరు మెచ్చుకోలు సంపాదిస్తారు. మేనేజర్లుగా అలాగే పై ఉద్యోగులుగా మీకు ప్రశంసలు, ప్రమోషన్లు కూడా కనిపించబోతున్నాయి. మార్చి నుంచి ఏప్రిల్ మధ్య మీ జీతం భారీగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దుబాయ్, మస్కట్, అలాగే అమెరికా, లండన్, జపాన్ ఇలాంటి దేశాల్లో ఉద్యోగాలకు వెళ్లాలనుకునే వారికి ఈ ఏడాది అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ముఖ్యంగా హెల్త్, హోటల్ రంగాల్లో పనిచేయాలనుకునే వారికి ఈ ఏడాది అత్యుత్తమ సమయంగా కనిపిస్తోంది. మీరు ఉద్యోగాలను మార్చాలని చూసినట్లయితే మేషరాశి వారు ఆగస్టు నెల మంచిదనేది గమనించుకోండి. అదే నెలలో మీరు ప్రస్తుత ఉద్యోగంలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఆ ఉద్యోగాన్ని మానివేసి కొత్త ఉద్యోగానికి వెళ్ళడానికి కూడా అనుకూల సమయం కాబట్టి జాగ్రత్త వహించాలి. ఫైనాన్షియల్ సెక్టార్లో ఉద్యోగం చేసేవారు మీరు ఉద్యోగం మానిన తర్వాత ప్రతిదీ కూడా లెక్క ప్రకారం చేసుకుని వెళ్ళడం ఉత్తమం. లేదంటే ఆర్థిక పరంగా చిక్కులు ఎదుర్కోవచ్చు. న్యాయపరమైన చిక్కులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నవంబర్ అలాగే డిసెంబర్ నెలలు కూడా మీ కెరీర్లో మీకు విజయాన్ని అందిస్తాయి.
ఎప్పటి నుంచో సొంత వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి కూడా మేషరాశి వారికి ఈ ఏడాది మంచి సమయంగా కనిపిస్తోంది. అయితే తొలి ఆరు నెలలు కాకుండా మళ్ళీ ఆరు నెలల్లో మీరు ప్రారంభం చేసుకుంటే మంచిది. ఎలాంటి వ్యాపారాన్నైనా అన్ని రంగాల్లో కూడా మీకు సానుకూలమైనటువంటి దృక్కోణంతో ముందుకు సాగే అవకాశం కనిపిస్తోంది. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళడానికి కూడా చాలా అవకాశాలు కల్పిస్తూ ఉంది మేషరాశి వారికి. విద్యా జాతకం చూసినట్లయితే విద్యార్థులు కష్టపడి ఈ ఏడాది ముందుకు సాగాలి. మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా అబ్బాయిలకు ఈ ఏడాది అత్యుత్తమంగా కనిపిస్తోంది. IT సెక్టార్లో ఉద్యోగాల కోసం లేదా ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఉత్తమమైన సమయం. మెడికల్ రంగంలో రాణించాలనే అమ్మాయిలకు వందకి వంద శాతం అనుకూల సమయం. ఇక IT రంగాల్లో మాత్రం కొంచెం వరకు నిరాశ కనిపిస్తోంది. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం కోసం చూసేవారికి విదేశాల్లో. పోటీ పరీక్షల్లో మాత్రం విజయం ఈ ఏడాది కూడా కనిపించడం లేదు. నాలుగైదు సంవత్సరాలుగా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ఈ ఏడాది కూడా అనుకున్నంత విజయాలేమీ కనిపించడం లేదు. ఆర్థిక జాతకం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఏడాది పొడవునా ఆర్థిక స్థిరత్వం కాపాడుకోవడానికి కష్టపడాల్సిన పరిస్థితే ఉంది. ఎందుకంటే సంపాదన పదకొండు శాతం ఉన్నా ఖర్చు కూడా పదకొండు శాతం ఇక్కడ కనిపిస్తోంది. సేవింగ్స్ అనేది చాలా తక్కువగా ఉండబోతున్నాయి. డబ్బు కోసం ఏడాదిలో కిటకిటలు అనేది పడాల్సిందే. సంవత్సరం చివరి వరకు పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ ఖర్చులు గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఎంత సంపాదిస్తూ ఉన్నా వైద్య రంగానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. మేషరాశి కుటుంబ జాతకం చూస్తే మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులు చాలా బాగుంటారు. ముఖ్యంగా భార్య పిల్లలతో, తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కా చెల్లెలతో మీ సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. కానీ అత్తగారి ఇంటి నుంచి మాత్రం ఆర్థిక సమస్యలు మీకు ఇబ్బందిని కలిగిస్తున్నాయి. వారికి అనారోగ్యం లేదా ఆర్థిక చిక్కులు రావడంతో మీరు సేవింగ్స్ చేసుకున్న డబ్బులను కూడా ఖర్చు చేయాల్సి వస్తుంది భార్య వల్ల. సంవత్సరంలో పదకొండు నెలలు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. డిసెంబర్ మేషరాశి వారు అలాగే వారి తల్లిదండ్రులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. సవాళ్ళని చెప్పుకోవాలి. తల్లి ఆరోగ్యం విషయంలో మీకు ఆందోళన కలుగుతుంది. మానసిక ఇబ్బంది అనేది ఉంటుంది. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో ఓపికగా ఉండాలి. ప్రతి పరిస్థితిని ప్రశాంతంగా మీరు దాటుకోవాలి. మేషరాశి వారి పిల్లల జాతకం చూస్తే ఈ సంవత్సరం ప్రారంభంలో పిల్లలకు మీరు మంచి ఆశీస్సులు ఇస్తారు. ముఖ్యంగా విజయం కనిపిస్తోంది మీ పిల్లలకు. ఈ ఏడాది విదేశీ చదువులకు మంచి అనుకూలమైన సమయం. April, May, June, August, November ఈ నెలలు చాలా బాగున్నాయి. విదేశీ చదువులకు అప్లై చేసుకోవాలన్నా, అడ్మిషన్ పొంది చేరాలన్నా, అక్కడ చేసేందుకు ఏ ప్రయత్నానికైనా ఈ ఐదు నెలలు మీకు విజయాన్ని తీసుకువస్తున్నాయి. సంతానం కోసం చూసేవారికి జనవరి నుంచి ఏప్రిల్ చివరి వరకు ఓ గుడ్ న్యూస్ అయితే వినిపిస్తోంది. ఈ జంటలకు బలమైన అవకాశం కనిపిస్తోంది జనవరి నుంచి ఏప్రిల్ మధ్య. ఈ సమయంలో తల్లిదండ్రులు కూడా చాలా ఆనందిస్తారు. వివాహ జాతకం చూస్తే మీ వైవాహిక జీవితానికి కూడా చాలా బాగుంది.
మేషరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం వివాహం చేసుకోవాలనుకుంటే కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఏప్రిల్ మే మధ్య మంచి సంబంధాలు మీకు వస్తాయి. తల్లిదండ్రుల అనుమతితో వివాహం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం యాత్రలకు, విదేశీ ట్రిప్లకు కూడా మీ జాతకం ప్రకారం అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపార జాతకం చూసినట్లయితే మేషరాశి వారికి ఈ ఏడాది వ్యాపారులకు అరవై ఐదు శాతం మాత్రమే బాగుంది. మిగిలిన వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లు మంచి కాంట్రాక్టులు పొందుతారు. మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి బిల్లులు కూడా యాక్సెప్ట్ అవుతాయి. మీ నగదు మీకు వస్తుంది. ఈ ఏడాది మంచి లాభాలు చూస్తారు. పన్నెండేళ్లుగా మీకు ఇబ్బంది పడుతూ శని వల్ల ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా ఈ ఏడాది మంచి లాభాలు పొందుతారు. సిమెంట్ రంగం, ముఖ్యంగా డీలర్షిప్స్ తీసుకున్నవారు, సిమెంట్ ప్లాంట్లు రన్ చేస్తున్న వారికి ఈ ఏడాది చాలా బాగుంది. IT రంగంలో ఉన్నవారు, విదేశాల్లో కంపెనీలు నిర్వహిస్తున్న వారికి ఈ ఏడాది చాలా బాగుంది. హోటల్ రంగంలో ఉన్నవారికి కూడా ఈ ఏడాది అత్యద్భుతం. కిరాణా, రియల్ ఎస్టేట్, కార్మిక సంబంధిత ఉద్యోగాల వారికి కూడా సూపర్గా ఉంది. అంతేకాదు విద్య సంబంధిత వ్యాపారాలు, కాలేజీలు, స్కూళ్ళు నడిపే వారికి కూడా ఈ ఏడాది లాభాలు బాగా కనిపిస్తున్నాయి. స్టేషనరీ, పుస్తకాలు, యూనిఫామ్లు, టెక్స్టైల్స్ ఇలాంటి వారికి అద్భుతంగా ఉంది. అలాగే వివాహానికి సంబంధించి ఈవెంట్ మేనేజ్మెంట్, వీటిలో పనిచేసే వ్యక్తులకు, ఉద్యోగులకు మంచి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఉద్యోగాల్లో ప్రమోషన్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంస్థలు నడిపే వారికి కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు ఈ ఏడాది వ్యాపార విస్తరణకు ప్లాన్ చేసుకున్నట్లయితే విజయదశమి తర్వాత మాత్రం మీకు రాణింపు అనేది కనిపిస్తుంది. జనవరిలో మీరు కొంత డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టుకోండి. ముఖ్యంగా స్థలాలు లేదా రియల్టీ ప్రాపర్టీస్ కొనుగోలు చేసినట్లయితే ఊహించని లాభాలు తీసుకువస్తోంది. ఇక వ్యాపారులు, జాయింట్ బిజినెస్ చేసేవాళ్ళు, పార్ట్నర్షిప్తో బిజినెస్ చేసేవాళ్ళు ఈ ఏడాది అంతా బాగున్నా సెప్టెంబర్ నెల మూడో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ మధ్య ఇబ్బందులు వస్తాయి. మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి ఆస్తి వాహన జాతకం చూస్తే ఈ ఏడాది మీరు విలువైన ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి వస్తున్న ఆస్తుల విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అక్కడ పెద్ద భవంతులు కట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూలై నెల మీకు అత్యంత లాభదాయకమైన నెలగా కనిపిస్తోంది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి కూడా ఈ ఏడాది మీకు చాలా బాగుంది. మీరు జూలై నెలలో కొత్త వాహనం కొనుగోలు చేసుకోవచ్చు. వ్యాపారానికి, ఇంటి కోసం కొనుగోలు చేయడానికి ఫిబ్రవరి, మార్చి నెలలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది వాహన జాతకం బాగుంది. మీకు డిసెంబర్ నెలలో కూడా వ్యాపారం కోసం కొత్త వాహనం కొనుగోలు చేసుకోవచ్చు. డీలర్షిప్స్ నిర్వహించేవారు డిసెంబర్ నెలలో కొత్త వాహనం కొనుగోలు చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో అత్యుత్తమంగా ఉండబోతోంది మీ వ్యాపారం. ఇక ఆస్తిని, ఇంటిని సంపాదించడంపై దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ ఏడాది పెద్ద ఆస్తిని కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. తొలి ఆరు నెలల్లో కూడా సొంత ఇంటి నిర్మాణం మొదలు పెడతారు. ఇక మేషరాశి వారి ఆరోగ్య జాతకం చూస్తే ఈ సంవత్సరం కొంత అనారోగ్య సమస్యలు ఉన్నా మీరు వాటిని ఈజీగా దాటేస్తారు. చిన్న సమస్యలు మాత్రమే. అయితే మీరు ఆరోగ్యం విషయంలో తీసుకున్న అశ్రద్ధ వల్లే వాటిని తెచ్చుకుంటారు. తల్లిదండ్రులు, పిల్లల ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందే. మేషరాశి వారి అదృష్ట సంఖ్య చూద్దాం.
మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. అలాగే మేషరాశికి ఆరు, తొమ్మిది అనువైన అదృష్ట సంఖ్యలుగా చెబుతారు. జ్యోతిష్య పరిహారాలు చూస్తే మేషరాశి వారికి దుర్గాదేవిని ప్రతి శుక్రవారం దర్శించండి. లలితాదేవిని కూడా దర్శించడం మంచిది. పార్వతీదేవికి శుక్రవారం కుంకుమ పూజ చేయించడం వల్ల ఎంతో మంచిది.